ముక్కెళ్లపాడు రెవెన్యూలో మాకు మా ఊరికి దక్షిణం వైపున బీడు అనేది ఉంది. 784లో ఒక 69 ఎకరాలు, 783లో ఒక 104 ఎకరాలు ఉంది. 104 ఎకరాలు ఉంటే మేము మా తాతల టైం నుంచి మా తాత వాళ్ళ పేరు మీద మాకు డీకే పట్టాలు ఇచ్చారు. డీకే పట్టాలు ఇస్తే అప్పటి నుంచి మేము భూమి మీద పొలం చేసుకుంటా వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళ తర్వాత మా నాన్నోళ్ళు చేసుకున్నారు. మా నాన్నోళ్ళ తర్వాత మేము చేసుకుంటున్నాం. ఆ పొలం మా దగ్గర మేమే మా హ్యాండ్ ఓవర్లోనే ఉంది, మేమే చేసుకుంటున్నాం. మేము ఈ లోపు మేము ఎక్కువ వచ్చిన కాడి నుంచి మాకు కొద్దిగా పాస్బుక్లు చేయండి, కొద్దిగా ఆన్లైన్ చేయండి అని మేము 5-6 సార్లు పోయి ఎంఆర్ఓ కాడికి పోయి అడగటం జరిగింది. ఒక 10-15 సంవత్సరాల క్రితం నుంచి అడుగుతుంటే అప్పటి నుంచి ఏం చెబుతున్నారంటే, ఇది అసైన్మెంట్ భూమి, మీకు ఏమి ఎవరు చేసుకొని అన్నాలున్నా మీరు చేసుకోవటమే అని చెప్పుకొచ్చారు. తర్వాత 2008లో వచ్చి మిలిటరీ వాళ్ళు మాకు ఈ భూమి మాకు ఇచ్చారు, మీది కాదని మమ్మల్ని హడావుడి చేస్తే అప్పుడు ఊరు మొత్తం కూడా పోయి 2009లో 9 నుంచి 12 లోపు ఊరు మొత్తం కూడా పోయి మిలిటరీ వాళ్ళు లేదు ఏమి లేదు అని చెప్పేసి మాకు గొడ్లకు మేత ఉండాలి, మాకు కావాలి ఈ భూమి అని చెప్పి అడగటం జరిగింది. అడగడం జరిగితే అప్పుడు కొన్నాళ్ళు మిలిటరీ వాళ్ళు కాని రాకుండా పోయారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మాకు ఈ దీంట్లో డీకే పట్టాలు ఇచ్చి మాకు పట్టాలు ఇచ్చారు, పాస్బుక్లు ఇచ్చారని చూపించుకొస్తున్నారు. కానీ అప్పుడు ఇచ్చిన పాస్బుక్లు వాళ్ళు చూపించమంటే ఆ బొక్కులేమో ఆ బొక్కులో ఉన్న నెంబర్లు వేరు, ఇప్పుడు వాళ్ళకి ఆన్లైన్ చేసేది వేరు, ఆన్లైన్ చేసేది వేరైనా కానీ ఇప్పుడు మాకు వచ్చేసరికి మా భూమే కావాలని వాళ్ళు అడుగుతున్నారు. మా భూమి కావాలంటే మరి మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయాము. ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే మీకు 784లో మీ తాతల తండ్రుల పేర్లు ఉన్నాయి కానీ మీకు ఆ నెంబర్లోని వేరే చాటిస్తాం, ఇది వదిలేయండి మిలిటరీ వాళ్ళకి అని అంటే మేము అప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి ఆయన కాడికి పోయి చెప్పుకుంటే ఆయన ఏం చెప్పాడంటే ఎంఆర్ఓ గారి కాడికి పోయి ఫోన్ చేసి మీ ఏమయ్యా నువ్వు ఫస్ట్ నుంచి ఎవరైతే ఆ భూమి మీద ఉన్న వాళ్ళను ఉన్నారో వాళ్ళ చేత ఆ భూమి వరకు వాళ్ళకు వదిలేయి, మిగతా భూమి ఉంది కదా ఆ భూమిని మిగతా భూమిని వాళ్ళకి మిలిటరీ వాళ్ళకి ఇచ్చేయండి అని ఎమ్మెల్యే గారు మాకు సానుకూలంగానే చెప్పారు. చెప్పినా కానీ మాకు అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. రోజు ఒకళ్ళు వచ్చి ఇది మీది కాదని అంటారు, మీకు లేమి లేదంటారు, అట్లా చెప్పుకొస్తున్నారు సార్.
మీకేం కావాలి ఇప్పుడు?
ఇప్పుడు మాకున్న భూమి మీద మా భూమి మాకు ఇప్పించి మాకు డీకే పట్టాలు పూర్వం మా తాతల పేరు మీద ఉన్న వాటిని అవి పోయినాయి కాబట్టి మాకు కొత్తగా మా పేర్ల మీద ఇచ్చి మాకు పాస్బుక్లు ఇప్పించి ఆన్లైన్ చేయవలసిందిగా మేము తమను కోరుతున్నాం.
నూజెండ్ల మండలం ముక్కెళ్లపాడు గ్రామానికి చెందిన శివాజీ సుబ్బయ్య, శివాజీ చిన్ననాగయ్య, శివాజీ నాగయ్య, శివాజీ చిలకయ్య అనే ఇంకా అనేక మందికి సర్వే నంబర్ 784లో అప్పట్లో ఉన్న ప్రభుత్వం సుమారు ఒక 50 సంవత్సరాల కిందట ప్రభుత్వం వారు డీకే పట్టాలు మంజూరు చేయడం జరిగింది. ఈ భూమిని అప్పటి నుంచి వాళ్ళు సాగు చేసుకుంటూ వాళ్ళ వారసులైనటువంటి శివాజీ రామాంజనేయులు తదితరులు సాగు చేసుకుంటూ ఇప్పటికీ అనుభవిస్తున్నారు. ఇటీవల కాలంలో నూజెండ్ల మండల రెవెన్యూ అధికారులు ఆ భూమి మిలిటరీ వాళ్ళకి ఇచ్చామని చెప్పి మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పి ఈ రైతులను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దీంతో ఈ రైతులు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జీవి ఆంజనేయులు గారిని కలిసి తమ గోడు వెళ్ళబోసుకోగా ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్న వీళ్ళని ఖాళీ చేపియొద్దు, ఏదన్నా మిలిటరీ వాళ్ళకి ఇవ్వాలంటే వేరే చోట ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అయినా కానీ రెవెన్యూ అధికారులు ఎమ్మెల్యే గారి మాటలు కూడా లెక్క చేయకుండా మొత్తంగా కాసులు కక్కుర్తిపడి రెవెన్యూ యంత్రాంగం ఈ భూములన్నీ కూడా, అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే భూ వ్యాపారం చేయాలనే ఒక ధోరణి రెవెన్యూ యంత్రాంగంలో కనిపిస్తుంది. మిలిటరీ వాళ్ళు భూమి మీద అయితే ఉండరు, కానీ బయట ఎక్కడో ఉండి ఆ రెవెన్యూ వాళ్ళతో కుమ్మక్కయ్యి దళారుల చేత ఆ భూమిని అమ్మించాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది. దీంట్లో రెవెన్యూ యంత్రాంగం అనేది కాసులు కక్కుర్తిపడి ఈ రైతులు సాగు చేసుకుంటున్న భూముల్ని దళారీ వ్యాపారస్తులు కట్టబెట్టాలనే ఒక ఉద్దేశంతో ఉంది. కాబట్టి రెవెన్యూ యంత్రాంగం ఈ రైతులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ నిర్ణయాలు మార్చుకొని మిలిటరీ వాళ్ళకు వేరే చోట భూమి కేటాయించాలని, తరతరాలుగా సాగు చేసుకుంటున్న ఈ రైతులకి పట్టాలు మంజూరు చేసి వాళ్ళని ఇబ్బంది లేకుండా ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.